Hi friends, welcome back to Design Your Goal YouTube channel. మనం ఈ వీడియోలో ఏపీ EDCET 2025కు సంబంధించిన అప్డేట్స్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్ రీసెంట్గా 2000 సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అవ్వడం అయితే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మీకు ఎడ్యుకేషన్కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అయితే తొందరగా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఈ AP EDCET 2025కు సంబంధించిన ప్రిలిమినరీ కీ, అలాగే వాటికి సంబంధించిన మాస్టర్ క్వశ్చన్స్, అలాగే రెస్పాన్స్ షీటు, వాటికి సంబంధించి కీ అబ్జెక్షన్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించి మీరు మొదటగా ఈ ఏపీ EDCET 2025కు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే మీరు ఓపెన్ చేయాలి. ఇక్కడ చూసినట్లయితే sets.apsche.ap.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే హోమ్ పేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా హోమ్ పేజ్ కనిపిస్తుంది. మీరు ఇక్కడ మొదటగా మీరు చూసినట్లయితే వీటికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చిన విధంగానే 10/6/2025 అంటే ఈ రోజున మనకు వీటికి సంబంధించి ప్రిలిమినరీ కీ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వీటికి సంబంధించిన అబ్జెక్షన్స్ అనేవి 13/6/2025 వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఫైనల్గా మనకు 21/6/2025న వీటికి సంబంధించిన రిజల్ట్స్ అలాగే ర్యాంక్ కార్డ్స్ అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు వెబ్సైట్ని చూసినట్లయితే ఇక్కడ వీటికి సంబంధించి క్వశ్చన్ పేపర్స్ అలాగే ప్రిలిమినరీ కీ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా ఇవ్వడం అయితే జరిగింది. Biological science, English, maths, physical science, social studies వీటికి సంబంధించి క్వశ్చన్ పేపర్స్ ఇచ్చారు. వీటికి సంబంధించిన ప్రిలిమినరీ కీ డీటెయిల్స్ ఇక్కడ ఉర్దూకు సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే వీటికి సంబంధించి ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే వీలవుతుంది. వీటికి సంబంధించి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు అలాగే ఇక్కడ EDCET hall ticket number enter చేసి ఇక్కడ కీ డీటెయిల్స్ అని ఇక్కడ గెట్ కీ డీటెయిల్స్ అని క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. నా దగ్గర ఎటువంటి డీటెయిల్స్ లేదు కాబట్టి చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ కీ అబ్జెక్షన్స్ కూడా సేమ్ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, మీ యొక్క ఎడ్సెట్ హాల్ టికెట్ నెంబర్ అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చి మీ కీలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే వీటిని ఇక్కడైతే అబ్జెక్షన్స్ అయితే సబ్మిట్ అయితే చేయొచ్చు. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో వీటికి సంబంధించిన రిజల్ట్స్ 21st అయితే రిలీజ్ అవుతుంది. ఆ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. ఈ అప్డేట్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.